హెచ్పిసిఎల్లో ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే ఒక్కసారిగా విశాఖ నగరం ఉలిక్కిపడింది. ఇటీవల vishakapatnam పారిశ్రామిక ప్రాంతంలో ఈస్ట్ ఇండియా పెట్రోలియం కార్పొరేషన్లో పెట్రోలియం ట్యాంకర్పై పిడుగుపడి మంటలకు ఆహుతయింది. ఇది తెలిసి కంపెనీలోని కార్మికులు భయంతో పరుగులు తీశారు. అతి కష్టం మీద మంటలను అదుపు చేయగలిగారు. అదృష్టవశాత్తు ఆ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయినప్పటికీ పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలు తీవ్ర భయానికి గురయ్యారు. ఇది మరొక ముందే ఈరోజు మళ్ళీ హెచ్పిసిఎల్లో ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే పారిశ్రామిక ప్రాంతంలోని ఒక్కసారిగా అలజడి మొదలైంది. హెచ్పిసిఎల్లో విస్తరణ జరుగుతున్న ప్రాంతంలో పైప్ పగిలిపోవడంతో గ్యాస్ లీక్ అయింది. రఫ్ కంపెనీ పంపింగ్ మిషనరీ వద్ద పైప్ లీక్ కారణంగా ప్రమాదం జరిగిందని తెలిసిన కార్మికులు భయంతో పరుగులు తీశారు. పడిలేచిన కెరటంలా హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అంటే హెచ్పిసిఎల్ ముందుకు సాగుతోంది. హెచ్పిసిఎల్లో భారీ విస్ఫోటం సంభవించి 28 ఏళ్ళు అవుతుంది. అప్పట్లో ఈ దుర్ఘటనలో 62 మంది మృత్యువాత పడ్డారు. నాడు ఈ ప్రమాదం అందరినీ తీవ్ర విషాదానికి గురిచేసింది. అనంతరం అనేక జాగ్రత్తలు తీసుకుంటూ హెచ్పిసిఎల్ అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ సంస్థను విస్తరించుకుంటూ చమురు శుద్ధిలో అంతర్జాతీయంగా పోటీ పడుతూ ముందుకు సాగుతోంది. విశాఖ సముద్ర తీరాన 1957లో కాల్ ట్యాక్స్ పేరుతో ఏర్పడిన ఆయిల్ పరిశ్రమ ఇప్పుడు అంతర్జాతీయంగా ఖ్యాతినార్జించిన హెచ్పిసిఎల్గా రూపాంతరం చెందింది. 1997 నాటి విస్ఫోటంతో ఇక హెచ్పిసిఎల్ పని అయిపోయిందంటూ అందరూ భావించారు. కానీ పడిలేచిన కెరటంలా హెచ్పిసిఎల్ తక్కువ కాలంలోనే మళ్లీ సంస్థలో చమురు శుద్ధి పనులు చేపట్టి అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. ఇందుకు అధికారులు, కార్మికుల సమిష్టి కృషి కారణమని చెప్పవచ్చు. ప్రస్తుతం హెచ్పిసిఎల్ విస్తరణ దిశగా పరుగులు తీస్తోంది. 30,600 కోట్ల పెట్టుబడితో 8.3గా ఉన్న చమురు శుద్ధి సామర్థ్యాన్ని 15 MMTPAకు పెంచింది. ఇందులో భాగంగా MMTPA crude distillation యూనిట్ను విజయవంతంగా నిర్మించి 2023 మార్చిలో ప్రారంభించారు. అదే ఏడాది అక్టోబర్లో అతిపెద్ద పుల్ కన్వర్షన్ హైడ్రోకాకర్ యూనిట్ను ప్రారంభించింది. అంతేగాక ఆసియాలోనే రెండో అతిపెద్ద హైడ్రోజన్ జనరేషన్ యూనిట్ను, సల్ఫర్ రికవరీ యూనిట్ల సామర్థ్యాన్ని 150 TPDకి పెంచుకుంది. వీటి ద్వారా పర్యావరణ నియమాలను పాటిస్తూ శుభ్రమైన ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఈ ప్రాజెక్టుల్లో మరో ముఖ్యమైనది Residue upgrade facility rough అని పిలుస్తారు. దీని ద్వారా మరిన్ని లాభాలు సాధించే దిశగా రిఫైనరీ ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో రఫ్ కంపెనీ పంపింగ్ మెషినరీ వద్ద పైప్ లీక్ కారణంగా ఈరోజు జరిగిన ప్రమాదం హెచ్పిసిఎల్ కార్మిక వర్గాన్ని ఆందోళనకు గురిచేసింది. అయితే అదృష్టవశాత్తు ప్రమాదంలో ప్రాణ నష్టం లేకపోయినా కొంతమంది కార్మికులు గాయాలైనట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే కార్మికులు అక్కడి నుంచి భయంతో పరుగులు తీశారు. అయితే హెచ్పిసిఎల్ అధికారులు ప్రస్తుతం ప్రమాద నివారణ కోసం అని చెప్పి చర్యలు చేపట్టారు. యుద్ధ ప్రాతిపదికన అక్కడ పనులు జరుగుతున్నాయి.
ఈరోజు హెచ్పిసిఎల్ రఫ్ గేట్ వద్ద గ్యాస్ లీక్ అయ్యి పెను ప్రమాదం తప్పింది. కార్మికులు ఎవరు కూడా అందరూ డ్యూటీలకు వెళ్తూ ఇక పని సర్దుకునేటువంటి సమయంలో ఇది సడన్గా ఒకసారి గ్యాస్ లీక్ అవడంతో అక్కడ ఉండేటువంటి ఒక ఇద్దరికి ఇంజూరీ అయిందని చెప్పి అనుకోవడం జరిగింది. అయితే ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. అయితే స్టార్టింగ్ కార్మికులందరూ పనులు సర్దుకొని అక్కడక్కడ ఉన్నారు కాబట్టి వెంటనే తెలుసుకొని వెంటనే కార్మికులందరినీ కూడా బయటికి పంపించడం అనేది జరిగింది. అది కానీ లీక్ కాకుండా ఏమైనా ఫైర్ కానీ అయినట్లయితే చాలా ప్రమాదం జరిగి ఉండేది. అనేక మంది కార్మిక కుటుంబాలు బుగ్గును కలిసిపోయేటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి హెచ్పిసిఎల్ యాజమాన్యం మేము చెప్తుంది ఏంటంటే ఇటువంటి జాగ్రత్తలు గ్యాస్ కానీ లేకపోతే పెట్రోలియం కానీ జరిగినటువంటి టెస్టులు చేసినప్పుడు కానీ లేకపోతే ఇటువంటి పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకొని దాన్ని టెస్టింగ్లు చేయడం కానీ లేకపోతే కార్మికుల్ని ఆ ప్రదేశాల్లో ఉండకుండా చేయడం కానీ అటువంటి భద్రతా చర్యలు చేయాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా హెచ్పిసిఎల్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. సేఫ్టీ సౌకర్యాలు ఫస్ట్ ప్రతి ఒక్కరికి సేఫ్టీ సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ జరుగుతున్న ప్రతి ఈ టెస్టులు ఏ చేసినా సరే బరస్ట్ కాకుండా లీక్ అవ్వకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి మాకు తెలిసిన వివరాల ప్రకారం ఈ గేట్లో అందరూ కార్మికులు వెళ్తున్నారు. ఆ గేటు ఒకటి రఫ్ గేటు, చివరి గేటు ఉండేది. ఆ గేటు చెత్త చెదారము ఉండడం వల్ల వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది అవుతుందని మొత్తం కార్మికులందరూ కూడా రన్నింగ్ అవుతున్నటువంటి టెస్టులు అవుతున్నటువంటి సందర్భంలోని ఇటువంటి వెళ్తున్నారని చెప్పి కార్మికులు చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి భద్రత చర్యలు ముందే తీసుకుంటే ఇటువంటి ప్రమాదం జరగదు. ఇప్పుడు ప్రమాదం జరిగితే ఎంతమంది చనిపోయారో మనం చెప్పలేని పరిస్థితి ఉండేది. కాబట్టి భద్రత చర్యలు తీసుకొని ప్రాణాలకి ఎటువంటి కార్మికుల ప్రాణాలకి ఎటువంటి నష్టం చేయకుండా చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.